V News Telangana news కి స్వాగతం. సమాజ సుభిక్షం కోసం యజ్ఞ యాగాదులను చేయడానికి తాము సిద్ధంగా ఉన్నామని బ్రాహ్మణ అడ్వకేట్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యనిర్వాహక అధ్యక్షుడు అంబటిపూడి సత్యనారాయణ తెలిపారు. ఉగాది పండుగలు పురస్కరించుకుని బ్రాహ్మణ అడ్వకేట్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శ్రీ విశ్వావసు నామ సంవత్సర పంచాంగాన్ని హైదరాబాద్ బాగ్లింగంపల్లిలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో బ్రాహ్మణ శ్రీ చిర్రావూరి శివరామకృష్ణ శాస్త్రితో కలిసి పలువురు న్యాయవాదులు ఆవిష్కరించారు. న్యాయవాద వృత్తిలో ఉన్నప్పటికీ సమాజ సంక్షేమం కోసం అంకిత భావంతో కృషి చేస్తున్నామని ఆయన తెలియజేశారు. సమాజంలో ప్రతి ఒక్కరి సమైక్యత, సమగ్రతలతో జీవనం కొనసాగించే దిశగా తమ అసోసియేషన్ ముందుకు సాగుతున్నట్లుగా ఆయన వెల్లడించారు.
కేవలం చెప్పడం ఏ రకమైనటువంటి ఎక్స్రేలు అక్కర్లేదు, ధ్యానం ద్వారానే రోగాలు తగ్గించడం. ఈ పని చేసేవారు ఆయన.
చినకాకానిలో ఆశ్రమం ఉంది, చినకాకానిలో ఆశ్రమం ఉంది వారిది.
ఏమండి ఒకచోట రోగాలు తగ్గింది
అది సాధన చేసేవాళ్ళు, మీరు చెప్పే ఇది సాధన చేసేవాళ్ళు. మీరు చెప్పిన ఆయన మెయిన్ ఆశ్రమం చినకాకానిలో ఉంది. ఈ వ్యాధులు అవన్నీ తగ్గించేది అక్కడ
అక్కడ అదే ధ్యానం చేస్తూ ఆ విధంగా కొంత తగ్గించేవారు ఆయన శిష్య పరంపరలో.
తాతగారి ఆశ్రమం.
కొత్త రామకోటయ్య గారు.
Yeah.
తర్వాత మకర రాశి వీళ్ళకి ఏది కుంభరాశి కదా, కుంభరాశి కుంభ వాళ్ళకు శతభిషం పూర్వభారత ఒకటి రెండు మూడు పాదాలు పుట్టిన వాళ్ళకి గు గే గో సా అనే అక్షరాలు ఎనిమిది అక్షరం మొదటి పేరు మొదలుకున్న వాళ్ళకి వీళ్ళకి గౌరవం ఏడు, అగౌరవం ఐదు, ఆ విషయం పర్వాలేదు. గురువు మే పద్నాలుగు కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ తర్వాత అక్టోబర్ పద్దెనిమిది వరకు కూడా ఊహించని చికాకులు, మానసికంగా ఎన్ని ప్రయత్నాలు చేసినా అనుకూలత తక్కువ ఉంటూ ఉంటుంది. కాబట్టి శనైశ్వరుడు తరచు పలుకుబడికి నష్టం కలిగించే విధంగా ఉంటుంది శనైశ్వర ప్రభావం. రాహు మే ఆరోగ్యం కొంచెం తక్కువగా అనిపించే పరిస్థితి ఉంటుంది. ఆ తర్వాత సంవత్సరం చివరి వరకు కూడా కుటుంబంలో చికాకులు, అనారోగ్యాలు, అపకీర్తి కలిగే అవకాశం. మళ్ళీ మాత్రం శాంతి చేసుకోవడం అనేది చాలా మంచిది. ఇది మనకు మనం సంబంధించినట్లయితే అప్పుడు ఆ జాతకంలో ఆ యోగాలు తప్ప ఇక్కడ దానికి సంబంధించినటువంటి మనకు ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే తొందరగా వివాహం కలగడానికి సాధనలు ఉన్నాయి. స్వయంవర కళ అనే ఒక మంత్రం ఉంది. ఆ మంత్ర సాధన చేసినట్లయితే తొందరగా వివాహం కలుగుతుంది. ఇలా మనకున్న సాధనలు ఉన్నాయి. వచ్చిన కూడా నిత్యం చేయవలసిన స్నాన సంధానాలు మానేస్తున్నారు. మానేయడం పోతుంది. అలా కాకుండా ఉంటే మాత్రం ప్రతి సమస్యకు కూడా మనకి మంత్రశాస్త్రంలో మరి ఇంకా కర్మ విపాక శాస్త్రంలో, కర్మ విపాక శాస్త్రం చాలా ఒక పెద్ద యోగం ప్రారంభించారు. ఆ యోగం ఆయన వ్యక్తిరాజ కృష్ణమాచార్యులు గారు. అలాగే.
బ్రాహ్మిన్ అడ్వకేట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అనేది ఒక వెల్ఫేర్ ఆర్గనైజేషన్. మేము గత ముప్పై నలభై సంవత్సరాలుగా నడుస్తోంది. దాన్ని మేము ఒక రిజిస్టర్డ్ ఆర్గనైజేషన్గా రెండు వేల పద్దెనిమిదిలో రిజిస్టర్ చేసి, రెండు వేల పదహారులో రిజిస్టర్ చేసి, అప్పటి నుంచి బ్రాహ్మణ్ అడ్వకేట్స్కి సంబంధించినటువంటి ఏదైనా సమస్యలు ఉంటే వాటి మీద మేము వారికి అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పాటు చేసి వాళ్ళకి ఏమైనటువంటి ఇబ్బందులు ఏదైనా ఉంటే వాటి మీద చర్యలు తీసుకొని ముందుకు వెళ్ళటం జరుగుతుంది. అసోసియేషన్లో చాలామంది సభ్యులు ఉన్నారు. అందరూ సీనియర్ అడ్వకేట్స్, తర్వాత జూనియర్ అడ్వకేట్స్, అన్ని అన్ని మా అడ్వకేట్స్ అందరూ కూడా హైకోర్టు, తర్వాత సివిల్ కోర్టు, రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అడ్వకేట్స్ అందరూ కూడా అందులో సభ్యులుగా ఉన్నారు. ప్రతి సంవత్సరం మేము రకరకాల కార్యక్రమాలు చేయటం జరుగుతుంది. వాటిల్లో ముఖ్యమైనటువంటి వన్ ఆఫ్ the కార్యక్రమం ఏంటంటే ఉగాది పండుగ నాడు ఉగాది మేము ఈ పంచాంగ శ్రవణ కార్యక్రమం కూడా చేయటం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం లాగానే డాక్టర్ చిర్రావూరి శివరామకృష్ణ శర్మ గారిని ఆహ్వానించి వారి ద్వారా ఇవాళ పంచాంగ శ్రవణం చేయటం జరిగింది. అలాగే వారికి ధన్యవాదాలు. మా మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. వారు చెప్పినట్టుగా ఈ సంవత్సరం శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉన్నాయి. కొన్ని ఉపద్రవాలు కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి హోమాలు అవి చేయాలన్నారు. కాబట్టి మాది బ్రాహ్మణ్ వెల్ఫేర్ అడ్వకేట్స్ అసోసియేషన్ కాబట్టి మేము మా బాడీలో మేము కూడా డిస్కస్ చేసుకొని కొన్ని ఏదైనా మా తరఫున కూడా కొన్ని అందరి యొక్క సొసైటీ యొక్క మంచి కోసం కొన్ని హోమాలు కానీ అటువంటివి కూడా ఏమైనా చేయడానికి అనేది మేము ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుని ఈ సంవత్సరం చేయాలని కూడా అనుకుంటున్నాం. ఎందుకంటే మాది వెల్ఫేర్ అసోసియేషన్ కాబట్టి అడ్వకేట్సే కాదు, సొసైటీలో అందరూ మంచిగా ఉండాలనేటటువంటి విషయాన్ని కూడా మేము కోరుకుంటాం. కాబట్టి మా బైలాస్ ప్రకారంగా అందరికీ మంచి జరగడం కోసం మేము కార్యక్రమాలు కూడా చేస్తాం. కాబట్టి అటువంటి నిర్ణయం కూడా మేము మా జనరల్ బాడీ మా ఎగ్జిక్యూటివ్ కమిటీలో డిస్కషన్ చేసి కొన్ని మంచి చర్యలు తీసుకొని ముందుకు వెళ్ళాలనుకుంటున్నాం. కాబట్టి ఈ సంవత్సరం అందరికీ కూడా నూతన సంవత్సరం, ఈ విశ్వావసు నా నామ సంవత్సరం అందరికీ మంచిగా ఉండి అందరికీ మా బ్రాహ్మణ్ అడ్వకేట్స్కి, మిగిలిన అడ్వకేట్స్కి, మిగిలిన ప్రజ ప్రజలందరికీ కూడా అంతా మంచి జరిగి అందరూ మంచిగా ఉండాలని, అందరూ శుభ అందరికీ శుభాలు కలగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరి అసోసియేషన్ తరఫున అందరికీ విశ్వావసు సంవత్సర నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ధన్యవాదాలు. నమస్కారం.